సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షిరిడి సాయి కాలనీలో మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్ ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతిని ఘనంగా నిర్వహించారు. విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్ మాట్లాడుతూ చత్రపతి శివాజీ మహారాజ్కు ఘన నివాళులు అర్పించడం ఎంతో సంతోషంగా ఉంది. వారు లేకపోతే హిందుత్వమే లేదు. అప్పటి మహనీయుల త్యాగాలకు ఫలితం మన హిందూ సాంప్రదాయం. వారి అడుగుజాడలో నడవాలని యువతకు కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎంతో గ్రాండ్గా చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు జరుపుకుంటాం. కానీ మా కాలనీలో మా స్నేహితుడు మరణించడంతో ర్యాలీ లేకుండా చత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కాలనీవాసులందరం కలిసి ఇక్కడ యూత్ ఇంత మంచిగా ఏర్పాటు చేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
महाराज की जय! बोलो छत्रपति शिवाजी महाराज की।
ఓకే.
युवराज महाराज की, युवराज महाराज की। बोलो छत्रपति शिवाजी महाराज की।
బతికించిన వచ్చి తప్పదు అది.
జై శివాజీ. శివాజీ యొక్క 395 పుట్టినరోజు సందర్భంగా షిరిడి సాయి కాలనీ ఏర్పాటు చేసిన శివాజీ విగ్రహం వద్ద ఈరోజు మా యొక్క కాలనీ సభ్యులందరం కలిసి ప్రతి సంవత్సరం ర్యాలీగా చేసేవాళ్ళం. ఈసారి మాకు ఒక కాలనీలో నా ఫ్రెండ్ ఒక అతనికి చనిపోవడం వల్ల అది చేయలేకపోయినాం. కాబట్టి ఈ యొక్క చిన్న ప్రోగ్రాముకు విచ్చేసిన మా కాలనీ పెద్దలందరికీ, బయట నుంచి వచ్చిన మహిళా సోదరులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఆయన పేరు చెప్పుకోవాలంటే ఎంతో ఉంది శివాజీ గురించి. 17 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు ఒక మహానుభావుడిగా నిలిచిందంటే ఆయన ఒక గొప్పతనం. కాబట్టి హిందువులందరూ కూడా గౌరవపడి ఈ యొక్క శివాజీ గురించి గుర్తించుకోవాలి. యూత్లో కూడా ఇదొకరి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ర్యాలీ ఉందంట, మనం చేయలేకపోయినా కాబట్టి ఆ ర్యాలీలో కూడా యువత అంతా ముందుండి హిందువులం అంటే మనం ఏంది, అలాంటి వాళ్ళు కొంతమంది ఆ రోజు వాళ్ళు ఇవన్నీ చేసిన కాబట్టి మనకి ఇలాంటి గుర్తింపు ఉంది. కానీ వాళ్ళని ఎప్పుడు మనం చదివించుకుంటూ వాళ్ళని గుర్తించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ పెద్దలకు ధన్యవాదాలు.
చత్రపతి శివాజీ యొక్క 395వ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంది ఆ రోజు హిందువులు త్యాగం చేయడం వల్ల హిందువులు ఈ రోజు మనం బొట్టు పెట్టుకొని ఉన్నాము. హిందువుల ఐక్యత కోసం, హిందూ స్థాపన కోసం ఈ రోజు మనం ఏం చేసినా కూడా ఆలనాటి వారి త్యాగాలను మనము స్మరించుకోవాలి. హిందువులు ఇప్పటికైనా మేల్కొని చుట్టుపక్కల మనకు జరిగే నష్టాన్ని తెలుసుకొని హిందూ కులాలు అన్ని పక్కకు పెట్టి కేవలం హిందుత్వమే ఎజెండాగా అందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ, శివాజీ గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసిన కౌన్సిలర్ బాలరాజన్న గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.